అయోధ్యలో రామ మందిరం వచ్చాం. ఈ ఇది ఎంట్రన్స్ రామ మందిరానికి, నూతనంగా నిర్మించిన రామ మందిరానికి ఎంట్రన్స్ ఇది. ఇది మీరు చూసుకోవచ్చు. లోపలికి కెమెరాలు ఎలా చేయట్లేదు, ఫోన్లు, అందుకోసం లోపల గుళ్ళో తీయలేకపోయాం. ఈ ఎంట్రన్స్ నుంచి మాత్రం తీస్తున్నాం. ఇక్కడ నుంచి ఇదిగో ఇక్కడ వీల్ చైర్స్ అవి తీసుకొని ఇక్కడ మొబైలు బ్యాగులు అవన్నీ ఇక్కడ జమ చేసి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడే మేము దర్శనం చేసుకొని వచ్చాం. ఇది అయోధ్య కొత్తగా కట్టిన రామ మందిరం, బాలరామ మందిరం, మీరు చూసుకోవచ్చు. జై శ్రీరామ్. అయోధ్యలోని హనుమాన్ ఘడి ఇది హనుమంతుల వారి టెంపుల్, మీరు చూసుకోవచ్చు. లోపల అద్భుతంగా ఉన్నారు స్వామివారు, మీరు కూడా చూసి తరించండి. రండి. జై హనుమాన్, జై శ్రీరామ్. అయోధ్యలో అత్యంత ప్రాముఖ్యత గల ఆలయం ఈ హనుమాన్ ఘడి అనే ఈ దేవాలయం. ఇది కూడా మీరు చూసుకోవచ్చు. నరసింహ మందిర్, నరసింహస్వామి టెంపుల్, హనుమాన్ ఘడిలో ఉన్న ఉపాలయం ఇది. మీరు చూసుకోవచ్చు స్వామివారిది. లోపల హనుమ కూడా ఉన్నారు. సీతారామ లక్ష్మణులు పరివార సమేతంగా ఉన్నారు. మీరు చూసుకోవచ్చు. అయోధ్యలో హనుమాన్ ఘడికి లోపల పక్కనే స్వామివారి ఎదురుగా ఈ దేవాలయం ఉంది. జై శ్రీరామ్.
హనుమాన్ గడి మెయిన్ టెంపుల్ ఇది, మీరు చూసుకోవచ్చు. జై హనుమాన్, జై హనుమాన్.
पठावा गर्ज सजा भगवान श्री राम जी सुग्रीव को सुग्रीव जाकर के अपने भाई बाली को ललकारा, बाली को ललकारा तो बाली इतना अभिमानी, इतना बलवान है।
రామ మందిరం, హనుమాన్ గడి చూసిన తర్వాత దశరథ మహల్కి వచ్చాము. ఇది చూసుకోవచ్చు. దశరథ మహారాజు ఇక్కడి నుంచే పరిపాలించారు ఆ యుగంలో. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా హనుమ ఉన్నారు.
बाली अपने भाई सुग्रीव से युद्ध करने के लिए कहा, कोई बात नहीं, यदि आए तो मेरे सामने भगवान होंगे, इससे अच्छी लड़की और कहाँ और कब मिल सकती है।
జై హనుమాన్, జై హనుమాన్.
इसलिए बाली अपनी पत्नी के विचार को नहीं माना और युद्ध करने के लिए गए।
ఒకప్పుడు దశరథ మహారాజు ఇక్కడి నుంచే, ఈ భవనం నుంచే పరిపాలించేవారు.
नहीं मार दोस्तों, इधर बाली और सुग्रीव में खूब लड़ाई हुई, खूब युद्ध हुआ है। तो महाराज बाली ने सुग्रीव को बहुत मारा।
త్రేతాయుగంలో దశరథ మహారాజు పరిపాలించిన భవనం ఇదే.
सुग्रीव के मन में थोड़ा अभिमान हो गया था, तो भगवान ने कहा थोड़ा अभिमान निकले, तो भगवान ने भी कुछ नहीं किया।
ఇక్కడి నుంచి ఆయన రాజ్యపాలన చేశారని చెప్తున్నారు, చూసుకోవచ్చు.
सुग्रीव भाग करके अपने स्थान पर पहुंचा। भगवान श्री राम जी पीछे से गए। सुग्रीव बड़ा क्रोधित हुआ भगवान श्री राम जी पे, प्रभु आप दोनों भाई एक जैसे दिखते हैं। मैं दोनों में समझ नहीं पाया कि सुग्रीव कौन है और बाली कौन।
ఇది దశరథ మహారాజు పాలించిన భవనం. ఇక్కడి నుంచి ఆయన పరిపాలన చేశారట.
इसलिए तू चिंता मत करो। भगवान ने मुस्कुराते हुए हाथों को शरीर पर फेरा, सारे दुख दर्द दूर हो।
చూసుకోవచ్చు మీరు.
सुग्रीव के सारे दुख दर्द दूर हो गए। सुग्रीव का शरीर महाराज वज्र के समान। फिर दोबारा लड़ने के लिए आया। बहु छल बल सुग्रीव करहिए हारा भय मान, मारा बाली राम तब हृदय मात सर।
लक्ष्मण भरत शत्रुघ्न चारों भैया चारों रानी अपने पिताजी को राजगद्दी पर
कहते मैंने क्यों मारा तो सुनो। अनुज वधु भगिनी सुत नारी,
हैं। तो साइड में राम लक्ष्मण सीता जी शादी होने समय है।
जो अपने छोटे भाई की पत्नी के साथ रहता है, अपने दुर्व्यवहार, अपनी जो भाई की पत्नी है उसके साथ दुर्व्यवहार करता है, जो अपनी पुत्री के साथ दुर्व्यवहार करता है, जो अपनी पुत्र की स्त्री के साथ दुर्व्यवहार करता है और अपनी कन्या के साथ दुर्व्यवहार करता है, इन चारों के साथ जो दुर्व्यवहार करता है उसे मारने
साथ में राम लक्ष्मण सीता जी राज तिलक, राम लक्ष्मण सीता जी जब वन से लौटे तब का साइड में राधा कृष्ण जी ये अपने पिताजी के राजगद्दी पर चारों भैया चारों बहन विराजमान है।
రాధాకృష్ణ, దశరథ దర్బారు,
जीव को तुरंत मार देना चाहिए।
దశరథ గది,
चारों कन्या के समान है, साथ कोई दुर्व्यवहार करता है उसे मारने।
రామలక్ష్మణ జానకి,
मूढ़ तोहि अतिशय अनुमाना, नारद भावन कलश लगा।
దశరథ మహారాజు యొక్క భవనం ఇది. ఆ పండితులు కూడా పూర్తిగా దీని వివరం అంతా చెప్పారు, చరిత్ర అంతా మీరు చూసుకోవచ్చు. రామలక్ష్మణ జానకి ఇప్పుడు హారతి ఇవ్వటానికి తెర వేశారు. ఒక పావు గంట పడుతుంది. ఇక్కడతో మా దర్శనాలు అయిపోయినాయి. ఇక్కడి నుంచి రూమ్కి వెళ్ళి అక్కడ డిన్నర్ చేసుకున్న తర్వాత రూమ్కి వెళ్ళి అక్కడ డిన్నర్ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి రూమ్ వెకెట్ చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి మేము ప్రయాగరాజ్కి బయలుదేరుతాం రాత్రి పది గంటల టైంలో. రేపు మార్నింగ్కి ప్రయాగరాజ్ చేరుతాం. మిగతా విశేషాలు అక్కడ చెప్తాను. అప్పటి వరకు మీ మల్లాది వెంకటరమణ. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. RAMANA JOURNEYS అనే ఛానల్.